Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో గులాబీ కొమ్మలతోని గులాబీ మొక్క ఎలా మొలిపించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. వీడియో అంతా ఫుల్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే కొన్ని గులాబీ కొమ్మలు తీసుకోవాలి. పైన కొమ్మలు ఎంత కట్ చేసామంటే పైన చిగురొచ్చి మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయని. మేమైతే టూ కలర్స్ తీసుకున్నాము, వైట్ అండ్ పింక్ కలర్ తీసుకున్నాము. మనం గులాబీ చెట్టు నుంచి ఏ కొమ్మలైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక కుండీ తీసుకుని ఆ కుండీలో చక్కగా మట్టి, నల్ల మట్టి వేసుకోవాలి. మట్టిలో కొన్ని నీళ్లు చల్లాలి. తర్వాత ఏదైనా కర్రపుల్లతో హోల్ పెట్టుకుని మనం తీసుకున్న గులాబీ కొమ్మల్ని మట్టిలో పెట్టాలి. తర్వాత కొన్ని నీళ్లు చల్లాలి. తర్వాత గులాబీ కొమ్మల్ని కవర్ చేసుకోవడానికి ఏదైనా తీసుకుని వీడియోలో చూపించిన విధంగా గులాబీ కొమ్మల్ని కవర్ చేసుకోవాలి. ఇలా పదిహేను నుంచి పదిహేడు రోజుల వరకు ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చిగురొచ్చిందో. ఈ గులాబీ చెట్టు అయితే అంతకుముందే గులాబీ కొమ్మలతో ట్రై చేసాం. ఫ్రెండ్స్, వీడియో అంతా ఫుల్గా చూశారు కదా, చాలా సింపుల్గా గులాబీ కొమ్మల నుంచి గులాబీ మొక్కని ఈ విధంగా మొలిపించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.